మంది కాలు బలం కలిగిన మనుషులు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆయనని వేధించి ఉండొచ్చు. అలా వేధించినప్పుడు మరి ఆయన తట్టుకోగలగాలంటే ఆయనకి ఏముండాలి? సాత్వికం ఉండాలి. ఏమంటే ఈ మోషే గారు ఈ ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలును నడిపించుతున్న సమయంలో ఒకనొక సమయంలో ఈ కోరహు అనే ఒక వ్యక్తి ఏం చేస్తాడంటే, కోరహు కుటుంబం మీకు తెలిసే ఉంటుంది. ఇతను ఏం చేస్తాడంటే తిరుగుబాటు చేస్తాడు. ఎవరి మీద? మోషే గారి మీద. ఏ దేవుడు నీకే ప్రత్యక్షమయ్యాడా? దేవుడు నీ మాటే వింటాడా? మా మాట వినడా? ఇక నుంచి నీవు కాదు దేవుడు నడిపే సేవకుడివి, మేమే నాయకులము, మేమే దేవుడిని నడిపిస్తాము అన్నప్పుడు అతను నిజంగా ఆ విషయంలో నండి ఆ మాట విని ఏమంటే నిజంగా పోయి దేవునికి చెప్పుకున్నాడండి. దేవునికి చెప్పుకున్నప్పుడు దేవుడు అన్నాడు, వాళ్ళందరినీ ఏర్పాటు చెయ్యి. ఏర్పాటు చేసిన తర్వాతకి మోషే వైపు కొంతమంది రండి, అటు ఉందా అంటే మన కోరాహుకి వెళ్ళి ఉండేవాళ్ళు అటు వెళ్ళండి అన్నాడు, ఇటు ఉండేవాళ్ళు ఇటు రండి, అటు ఉండేవాళ్ళు అటు రండి అన్నప్పుడు ఏమంటే చాలా మంది మోషేకి వెళ్ళి వస్తారు, కానీ కోరాహుకి వెళ్ళి ఒక దగ్గర ఒక 200 మంది 150 మంది ఉంటారు. అప్పుడు ఏం జరిగిద్దంటే ఏమంటే ఈ భూమి అనేది ఇట్లా పగిలిపోయి ఏమంటే ఆ భూమిలోనికి వెళ్ళిపోతారండి. ఎవరు? కోరహు. అంటే కోరహు తిరుగుబాటు ఎవరని చేసిండు? మోషేని దేవుడు ఏర్పాటు చేసుకొని దేవుడు మోషేని పుట్టించి ఆ మోషే ద్వారాగానే ఐగుప్తులో ఉన్న బానిసత్వంలో ఉన్న వాళ్ళని విడిపించాలని దేవుడు ఆలోచన అయితే ఈ కోరహు మధ్యలో కల్పించుకొని నీవే సేవకుడా, మేము సేవకులం కాదా, మేము దేవుని పని చేయకూడదా, మేము నడిపించుదాం కదా, ఇక నువ్వు అవసరం లేదని అంటున్నాడు. అంటే అతనిలో ఏమీ లేదు, సాత్వికం లేదు. కానీ మోషే గారిలో సాత్వికంతో నిజంగా అతను అన్నా కానీ అవన్నీ పట్టించుకోకుండా దేవుడికి పోయి చెప్పుకుంటే దేవుడు నేను చూసుకుంటాను అతని సంగతి అని నిజంగా దేవుడికి అప్పగించాడు. చూడండి, మనం కూడా ఒక్కోసారి ఎవరిదైనా గొడవ పెట్టుకున్నప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? దేవుడికి అప్పగించాలి కానీ తప్ప మనం ఎదురు వాదన వాళ్ళతో పెట్టుకోకూడదు. అంటే నీలో ఏమీ లేకపోతే నువ్వు ఎదురు గొడవ పెట్టుకుంటున్నావంటే నీలో సాత్వికం లేదు, నీలో మంచితనం లేదు, ఏమండి సమతుల్యత లేదు. అలా లేకపోతే మనం నిజంగా ఒకరితో సమానమైన భావన అనేది మనుషుల్లో కనపడదు.